తాళ్ళరేవు మండలం పోలేకుర్రు ప్రభుత్వ పాఠశాలలో తల్లిదండ్రుల అవగాహన సదస్సు సర్పంచ్ వెంటపల్లి నూకరాజు అధ్యక్షతన జరిగింది. తాళ్ళరేవు మండలం పోలేకుర్రు ప్రభుత్వ పాఠశాలలో తల్లిదండ్రుల అవగాహన సదస్సు సర్పంచ్ వెంటపల్లి నూకరాజు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు నిమ్మకాయల మూర్తి, ఉంగరాల భూరిబాబు, డాక్టర్ ప్రసాద్, పాఠశాల చైర్మన్ శ్రీనివాస్, మండల విద్యాశాఖ అధికారిని మోర్తా ఉమా, ప్రధానోపాధ్యాయులు కాశీ రవీంద్రబాబు, ఇతర ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పాఠశాలకు ఆదర్శ పాఠశాలగా గుర్తింపు వచ్చిందని తల్లిదండ్రుల దాన్ని కాపాడుకోవాలని పలువురు కోరారు. అనంతరం ఇప్పటి వరకు పాఠశాలకు ప్రధానోపాధ్యాయులుగా పనిచేసి బదిలీపై కోరంగి పాఠశాలకు వెళ్తున్న ఆయన్ను సత్కరించారు.
సర్పంచ్ గారిని పట్టుకోమని సార్.
అమ్మగారు పట్టుకోండి, చాలు
సర్పంచ్ గారిని పట్టుకోమంటావా, ఈయన సర్పంచ్ గారిని పట్టుకోమంటావా?
ఆయన ఇన్ఛార్జిగా హెచ్ఎంగా మేము వేసుకున్నాం, ఆయన ఉండాలని. అంత బాగా చెప్పి మనిషి వాళ్ళ నాన్నగారు. ఆ నాన్నగారులాగా తయారవ్వాలి ఇంకా. కానీ మంచి స్కూల్కి వచ్చారు. మంచి ఈ స్కూల్ ఇక్కడికి ఇలా రావడం కోసం నిజంగా హౌస్ సైట్స్ ఇవ్వడం కోసం ఎంతో ఇబ్బంది పడ్డాం. అప్పట్లో ఎవరి తరం కాదు, ఏదో గొడవలు అది ఇది అవ్వడం, స్కూల్కి కేటాయించాలి అనడం, ఎంఆర్ఓ గారిని తీసుకురావడం. మీరు శ్రద్ధ తీసుకోవాలి. సెల్లలు ఇవ్వద్దు వాళ్ళకి, పిల్లలకి. సెల్ తీసుకుంటే దాంతోనే ఉంటారు, చదువు చదువుకోరు. మీరు.
ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులు, ఎస్సీ గారికి, సచివాలయం స్టాఫ్కి, ఎలమెంటరీ స్టాఫ్. పోలేకుర్రు పంచాయతీలో పోలేకుర్రు స్కూల్ని ఎలా డెవలప్ చేయాలి అనే ఒక చాలా మంచి కోరికలు ఉన్నాయన్నమాట. అంటే మనం పిల్లల పట్ల మన సొంత పిల్లలకి ఎలా కోరికలు పెంచుకుంటాం కదా, ఆ పిల్లలు ఎలాంటి వాళ్ళైనా మనం వాళ్ళు పెద్ద పెద్ద స్థాయిలో ఉండాలని కళ్ళగా అంటూ ఉంటాం, దానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అలాగే సర్పంచ్ గారు కూడా చాలా తాపత్రయపడ్డారు. మంచి సమ్మర్లో దీన్ని మోడల్ స్కూల్ చేయాలని చెప్పి సార్ నేను రెండు చోట్ల కూడా మీటింగ్స్ పెట్టాం, తోటపేట ఇక్కడ. అంటే ఎవరి వెర్షన్స్ వాళ్ళవే. తోటపేట వాళ్ళు అంటారు మాకు స్ట్రెంత్ ఎక్కువేనండి, మాకు స్కూల్ బిల్డింగ్ ఇప్పుడు లేకపోవచ్చు, కానీ మేము స్థలం కొనుక్కుంటాం, మేము కూడా మాది మోడల్ స్కూల్ పెట్టండి అని వాళ్ళు. అలా కాదమ్మా, ఒకటే ఇస్తారు, ప్రస్తుతానికి అక్కడ రెడీగా ఉంది కాబట్టి అక్కడ ఇస్తారు, మీరు అర్థం చేసుకోవాలి, పిల్లల భవిష్యత్తు చూసుకుంటారా లేకపోతే మీకు ఏమైనా విభేదాలు ఉంటే అవి చూసుకుంటారా అంటే, లేదండి మా పిల్లలు ఈ చదువు చాలండి, టీచర్లు బాగానే చెప్తున్నారండి, మాకు ఇంతవరకు చాలండి, మేము ఎక్కడికి పంపమండి అంటారు. యాక్చువల్గా ఒక మోడల్ స్కూల్ చేయాలంటే పక్క పక్కన ఉన్న స్కూల్స్లో ఏదో ఒకటి మెర్జ్ అవ్వాలి, ఇది అందులోనే మెర్జ్ అవ్వాలి, అది ఇందులోనైనా మెర్జ్ అవ్వాలి. అక్కడ 1 2 ఉండాలి, 3 4 5 ఇక్కడ కావాలి. కానీ వచ్చే పరిస్థితి లేదు.
అయితే చివరికి ఏం చేసామంటే, అంటే నాకు ఇక్కడ ఈ సరౌండింగ్స్‌లో మల్లవరం హై స్కూల్‌లో చేసినప్పటి నుంచి నాకు పోలేకుర్రు, ఈ తోటపట్టి స్కూల్స్ అన్నీ నాకు బాగా కాంప్లెక్స్ టచ్ ఎక్కువ. ఈ పోలేకుర్రు విషయానికి వస్తే ఇప్పుడు అందరూ చెప్పారు బురదలోనే, నేను బురదలోనే వచ్చాను విజిట్‌కి. అప్పుడు అలా స్కూలు దుర్గాప్రసాద్ గారు ఇంకో మాస్టారు అలా స్కూల్‌గా నడిపారు. ఇందులో ఆటపాటలతో పిల్లలకి నేర్పడం అనమాట. అది కొంచెం రిస్క్‌తో పనే. అంటే 2 రకాల విద్యలు చెప్పాలి.
మీరందరూ ఖచ్చితంగా నడుం బిగించి ప్రతి ఒక్కరు కూడా ఇది నా స్కూల్ అని మనం ఎలాగైతే భావించుకున్నామో అది 100% నా స్కూల్ అని ఉంటూ ఇక్కడ పిల్లల్ని మనమే ఇంటికి వెళ్ళి, ఎందుకంటే కరెక్ట్గా టైంలో ఈ తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. తల్లిదండ్రులు అందరూ కూడా కాన్వెంట్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే కాన్వెంట్లో ఇంటర్మీడియట్ స్టూడెంట్స్, ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు, డిగ్రీ చదువుకున్న వాళ్ళు టీచర్లుగా ఉన్నారు. ఇక్కడ ఎంఏలు చదివి, పీజీ ఎంఏలు చదివి, బీఈడి, ఎంఈడీలు చేసిన టీచర్స్ మనకు కొత్తగా వచ్చారు. వాళ్ళ సేవలు మనం ఉపయోగించుకుంటే మన స్కూల్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ స్కూల్ డెవలప్ అవడానికి ప్రధాన కారకులు గత టీచర్స్ దుర్గారావు మాస్టర్, మేడం గారు, మన అదేవిధంగా మన వాలంటీర్ టీచర్గా పనిచేసిన టీచర్లు. వీళ్ళు ముగ్గురు కృషితో 60% వీళ్ళు డెవలప్మెంట్ చేస్తే ఒక 20% మన స్కూల్ కమిటీ చైర్మన్ శ్రీని గారిది అయితే తనవా 20% తల్లిదండ్రులుగా మీదే. ఈరోజు ఈ స్థాయిలో మనం ఉన్నామంటే మీరందరి కృషి, దానికి గ్రామస్తులందరూ సహాయ సహకారాలు అందించడం, ఇది నా స్కూల్ అనే భావనలు కలిగి ఖచ్చితంగా ఈ స్కూల్ డెవలప్ కోసం అహర్నిశలు శ్రమించిన గ్రామ పెద్దలందరూ కూడా ఈ క్రెడిట్ దక్కుతుంది. కానీ దాన్ని మనం నిలబెట్టుకోవాలి.
దుర్గారావు గారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మండల విద్యాశాఖ తరఫున మా సిఆర్పి ఉన్నారు ఇక్కడ. మా సిఆర్పి మానస గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. తల్లిదండ్రులందరికీ కూడా మరి హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానం, నమస్కారం అండి. మరి ప్రభుత్వం నూతన విద్యా విధానాన్ని అనుసరించి మోడల్ ప్రైమరీ స్కూల్స్ అనేటటువంటి ఒక అంశాన్ని తీసుకొచ్చింది. అందులో భాగంగా 40 మంది పిల్లల రోలు ఎక్కడైతే దాటి ఉందో ఆ పాఠశాలను, అన్ని పాఠశాలలను కూడా మరి మోడల్ ప్రైమరీ స్కూల్స్గా చేశారు. ఆ స్కూల్స్కి ఒక ప్రత్యేకమైనటువంటి స్కూల్ అసిస్టెంట్ క్యాడర్ ఉన్నటువంటి పిఎస్హెచ్ఎం అంటారు, ప్రైమరీ స్కూల్ హెచ్ఎం క్యాడర్లోకి ఒక ఉపాధ్యాయుని నియమించారు. వాళ్ళతో పాటుగా ఉన్న రోలుని బట్టి అదనంగా ముగ్గురు టీచర్సా లేదా తరగతి ఒక టీచర్ అని చెప్పి నిర్ణయించారు. అంటే ఉన్న రోలుని బట్టి మన స్కూల్లో ఈ మోడల్ స్కూల్స్ రెడీ చేసేటప్పటికి 42 మంది రోల్ ఉంది కాబట్టి గవర్నమెంట్ నాలెడ్జ్ ఒక పిఎస్హెచ్ఎం, ముగ్గురు ఎస్జిటీలు రావడం జరిగింది. ఇక్కడ ముగ్గురు ఎస్జిటీలు ఉంటారు, ఒక పిఎస్హెచ్ఎం గారు ఉంటారు. అంటే నలుగురు టీచర్స్ వచ్చారు. ఇంతకుముందు మీ అందరికీ తెలుసు, స్కూల్లో 2 పోస్టులే ఉండి మాస్టర్ 8 సంవత్సరాలు అయిపోయినాయి, కంపల్సరీ ట్రాన్స్ఫర్ కాబట్టి మాస్టర్ బయటికి వెళ్ళిపోయారు. యాక్చువల్గా ఆయన ప్లేస్లోకి మరొకరు రావాల్సి ఉండగా మరి ప్రభుత్వ నిర్ణయం వల్ల అదనంగా 3 పోస్టులు రావడం జరిగింది. చాలా సంతోషం. మరి దానికి గాను మరి గ్రామ పెద్దలు, మరి తల్లిదండ్రులు పాఠశాల నమ్మి, మాస్టర్ నమ్మి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు నమ్మి ఇక్కడ పంపించి పాఠశాల అభివృద్ధికి కారకులైనటువంటి పెద్దల దగ్గర నుంచి, తల్లిదండ్రుల దగ్గర నుంచి, విద్యా కమిటీ చైర్మన్ గారి దగ్గర వరకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది చాలా ఆనందదాయకమైన విషయం. పాఠశాల అప్గ్రేడ్ అవడం అనేది, ఎక్కువ మంది స్టాఫ్ రావడం అనేది మీ చేతుల్లో, కేవలం తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంది. మరి అది సాధించి చూపించారు. అయితే మనందరికీ తెలుసు, సాధించుకోవడం కొంత కష్టపడితే సాధించుకోవడం అనేది సాధ్యమే. కాకపోతే ఆ సాధించుకున్నటువంటి ఫలాన్ని నిలబెట్టుకోవడం అనేది కష్టం. సాధించుకున్నటువంటి ఫలాన్ని నిలబెట్టుకోవడం అనేది కష్టం. ఎందుకు చెప్తున్నానంటే, నలుగురు టీచర్లు సాధించుకున్నారు మీరు. ఇప్పుడు పాఠశాల నుంచి సుమారు 8 మందో 10 మందో పిల్లలు 6వ తరగతి టీసీలు తీసుకుని 6వ తరగతిలో జాయిన్ అయిపోవాలి. ఇక్కడ 5వ తరగతి వరకునే ఉంది. ఇప్పుడు 42 మందిలో నుంచి ఒక 10 మంది బయటికి వెళ్ళిపోతే 32 మందే ఉన్నారు. అంటే పాఠశాల మళ్ళా సంక్షోభంలో పడ్డది. ఆగస్ట్ ఎండింగ్ నాటికి జరిగినటువంటి రేషనలైజేషన్ ప్రక్రియలో ఇదే రోల్ కనుక ఉంటే మళ్ళా పాఠశాలలో పనిచేసేటటువంటి ఉపాధ్యాయులు వెనక్కి వెళ్ళిపోతారు. నుంచి పిల్లలు, ఈ హ్యాబిటేషన్ నుంచి పిల్లలు బయట కాన్వెంట్లకు వెళ్ళే పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్ని మనం వెనక్కి రప్పించుకోకపోతే మన టీచర్స్ని మళ్ళీ 65,000 75,000 చేసి ప్రభుత్వం మమ్మల్ని నియమించింది. అంటే ఒక్కొక్క పిల్లోడికి ఎంత చదువు మేము చెప్పాలి. పాఠశాలకు పంపించకపోతే, కొత్తగా చేర్పించకపోతే పాఠశాల నిలబడేటటువంటి పరిస్థితి లేదు. పాఠశాల నిలబడేటటువంటి పరిస్థితి లేదు. చక్కటి ఉపాధ్యాయులు వచ్చారు, మీరు వినియోగించుకోవడమే. మీ పిల్లలకి మంచి భవిష్యత్తు అందించేటటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి మరి వారి సేవలను వినియోగించుకుంటారని కోరుకుంటూ, మరి మొదటగా మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి
మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గవర్నమెంట్ టీచర్ కాకుండా ప్రైవేట్గా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులే ఒక టీచర్ని అరేంజ్ చేసుకుని ఆ విద్యార్థులకి పాఠాలు చెప్పే రోజు నుంచి
ఒక 2 బిల్డింగ్స్, అదేవిధంగా నలుగురు ఉపాధ్యాయులతో మరి ఇది దినదినాభివృద్ధి జరగడం జరిగింది. ప్రైవేట్ చేసి మరి పిల్లల్ని తెలియజేస్తున్నాం. ఈ మాస్టర్ కూడా ఎప్పుడూ కూడా మరి కొంత సమయాన్ని డబ్బును కూడా ఆయన వెచ్చించడం జరిగేది. మాస్టర్ కానీ కొంత వచ్చిన నిధులే కాకుండా మరి వాళ్ళ జేబుల్లోంచి కూడా కొంత డబ్బులు ఖర్చు పెట్టి దీన్ని ఇంకా అభివృద్ధి చేశారు. దీన్ని మరి ఇంకా అభివృద్ధి చేయాలని ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి.